Kittuకి పెట్టే food recipes గురించి షేర్ చేయమని చాలా కమెంట్స్ వస్తాయి. దాంతోపాటు ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో కూడా డిఎమ్స్ వస్తున్నాయి. సో ఈరోజు ఒక రెసిపీ షేర్ చేస్తాను. నెయ్యిలో కొద్దిగా జీలకర్ర, వాము వేపేసుకొని ఉల్లిపాయ అనేది సన్నంగా తరిమి వేసుకున్నాను. ఒక మిర్చిని జస్ట్ అలా చీల్చి వేసుకున్నాను. ఇందాక చూపించాను కదా వేరుశనగ గుళ్ళు, అవి వేపి పౌడర్ చేసుకొని గ్లాస్ జార్లో స్టోర్ చేసి రెసిపీలో అయితే ఒక టేబుల్ స్పూన్ పౌడర్ అనేది వేసాను. ఇంకా త్రీ టేబుల్ స్పూన్స్ రైస్, రెండు టేబుల్ స్పూన్ పెసరపప్పు, ఒక ten to fifteen meal maker అంటారు కదా సోయాబీన్, అది అన్ని కడిగి వేసుకొని కాసేపు వేయించుకున్న తర్వాత పసుపు, ఉప్పు అండ్ ధనియాల పొడి కూడా వేసుకున్నాను. వాటర్ వేసి ఒక ఫోర్ టు ఫైవ్ విసిల్స్ వేసేస్తే సరిపోతుంది. కారం తినే పిల్లలైతే కొద్దిగా కారం కూడా వేసుకోండి. మెయిన్లీ న్యూట్రిషన్ వాల్యూ చాలా ఎక్కువ ఉంటుంది దీంట్లో. సోయాబీన్ వేసాం కదా, శనగగుళ్ళు పొడి కూడా వేసాం కాబట్టి వెయిట్ గెయిన్ కి హెల్ప్ అవుతుంది. యుక్తిక కూడా చాలా ఇష్టం ఈ రెసిపీ అంటే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.